గుడివాడ టిడిపి ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీఆర్ 30వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే రాము కూటమి నాయకులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. భౌతికంగా దూరమై 30 ఏళ్లు గడిచిన ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న అన్న ఎన్టీఆర్ తెలుగు జాతి గుండె చప్పుడని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కొనియాడారు. ఎన్టీఆర్ స్ఫూర్తితోనే గుడివాడ అభివృద్ధిలో ముందుకు సాగుతున్నానని ఆయన పేర్కొన్నారు. గుడివాడ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీఆర్ 30వ వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే రాము మరియు కూటమి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వర్ధంతి కార్యక్రమంలో భాగంగా బైపాస్ రోడ్డులోని షాదీఖానాలో వెనిగండ్ల ఫౌండేషన్ మరియు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సంయుక్తంగా ఆధ్వర్యంలో legendary blood donation camp mega వైద్య శిబిరాలను నిర్వహించారు. స్వయంగా రక్తదానం చేస్తూ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము శిబిరాన్ని ప్రారంభించి రక్తదాతలను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా రక్తదాతలకు MLA Ramu NTR memorial trust ప్రశంసా పత్రాలను అందజేశారు. గుడివాడలో రికార్డు స్థాయిలో 250 మంది రక్తదానం చేశారు. సాయంత్రానికి ఈ సంఖ్య మరింత పెరగనుంది. అనంతరం మెగా వైద్య శిబిరంలో అందిస్తున్న వైద్య సేవలను ఎమ్మెల్యే రాము పరిశీలించి పరీక్షలు చేయించుకున్న వారిలో అవసరమైన వారికి ఎన్టీఆర్ ట్రస్ట్ సమకూర్చిన మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడుతూ మహనీయుడు ఎన్టీఆర్ గురించి తెలుగులో ఉన్న ఉపమానాలన్నింటితో వర్ణించినా సరిపోదన్నారు. నాలాంటి ఎందరినో స్ఫూర్తి నింపిన ఎన్టీఆర్ గుడివాడ వాసి కావడం గర్వకారణమన్నారు. 30 ఏళ్లు గడిచిన తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో పయనిస్తూ గుడివాడ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.
తెలుగు అనగానే గుర్తొచ్చే ఏకైక వ్యక్తి మహానుభావుడు మన అన్న, మనందరికీ అన్న నందమూరి తారక రామారావు. ఆయన గురించి చెప్పాలంటే ఉన్న అన్ని ఉపమానాలను ఉపయోగించినా కానీ ఇంకా తక్కువే అనిపిస్తూ ఉంటుంది. మనం చూసుకుంటే కనుక ప్రతిసారి పేదలకి అన్నం పెడుతున్న దగ్గర నుంచి కూడు గూడు గుడ్డ అనే నినాదం దగ్గర నుంచి ప్రతి ఒక్కరి ప్రజలే దేవుళ్ళు అనే నినాదం ఇచ్చి బేసికల్లీ ప్రజలందరినీ కూడగట్టుకుంటూ కాకుండా అంటే ఎంతో బాగా సెటిల్ అయిపోయింది, అందరితోనూ పూజింపబడతా ప్రతి ఒక్కరూ లైక్ చేసుకుంటూ ఉండే వ్యక్తి ప్రజలకు సేవ చేయాలని చెప్పి రాజకీయాల్లోకి తీసుకొచ్చి రావటమే కాకుండా ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా Telugu ప్రజల్లోంచి అంటే నాలాంటి ఎంతోమందికి కూడా అంటే మనం ఏం చేసినా కానీ ప్రజలకు ఫైనల్లీ సేవ చేయటమే మన దానికి మించిన మా భాగ్యం మరొకటి ఉండదు అని చెప్పేసి మీ అందరం కూడా అనుకునేట్టు చేసిన అంతటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన 30వ వర్ధంతి సందర్భంగా ఆయన పైగా గుడివాడకి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఆయన మొట్టమొదటిసారిగా చేసుకున్న మా గుడివాడ మావాడి కింద, మా గుడివాడ మొత్తం మావాడి కింద అనుకునే వాళ్ళలో ప్రథముడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు సొంత ఊరైన గుడివాడలో ఈ గుడివాడ నియోజకవర్గంలో ఈరోజు బ్రహ్మాండమైన ఘన నివాళులు అర్పించుకుంటూ అతి పెద్ద ఎన్టీఆర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అతి పెద్ద medical camp plus blood donation camp ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది ఒక అత్యంత అంటే ఇప్పుడు ఎంతోమంది మీద మనకి వారి పేరు మీద ట్రస్టులు ఉంటాయి, కానీ ఒక్క ఎన్టీఆర్ ట్రస్ట్ చేసిన అన్ని ఈవెంట్స్ అది మా నారా భువనేశ్వరి గారు చేసిన, నారా భువనేశ్వరి గారు చేసిన ఈ అంటే ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ ఇప్పుడు చూస్తా ఉన్నాం. వరదలు వచ్చినప్పుడు ఆవిడ ఎంత సహాయం చేస్తారు అంటే రాష్ట్రంలో ఏ ప్రాబ్లంలో ఉన్నా, అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ మాత్రం ఏ రోజు తగ్గకుండా ప్రజలందరికీ సేవలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అది ఎక్కడ కష్టం వస్తే వాళ్ళ ప్రజల దగ్గర కష్టంలో ఉంటారని చెప్పి భువనేశ్వర్ గారు ఎంత ఎంత స్ట్రాంగ్గా పనిచేస్తున్నారు అనేది కూడా మీకు తెలిసింది. మా అందరికీ ఆవిడ స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ ఉన్నారు. అలాంటి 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 వ్యక్తి మా భువనేశ్వర్ గారు. ఆవిడ ఆధ్వర్యంలో నడుస్తున్న ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాం. దానికి ఇంతమంది డాక్టర్స్ రావటం, అంతేకాకుండా పేషెంట్స్ కానీ ఈరోజు చూస్తుంటే ఎప్పుడూ లేనట్టుగా గుడివాడలో 20 పడకలు, 25 పడకల దాకా ఉన్నాయి. 25 పడకలు వేసి రక్తదాన శిబిరం చేపిస్తుంటే క్షణం ఖాళీ లేకుండా మొత్తం అంతా నడుస్తూ ఉన్నాయంటే అది కేవలం ఎన్టీ రామారావు గారి మీద అభిమానంతో నేను చెప్పేసి మీ అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతటి అభిమానంతో ఈ ప్రజలందరూ మేము కూడా చూపిస్తూ ఉన్నాం. అదే రకంగా ఆయనకి ఎంత ఘనమైన నివాళులు ఇచ్చినా కానీ సరిపోని వ్యక్తి ఆయన ఎన్టీ రామారావు గారు. అనేక మందికి స్ఫూర్తిదాయకంగా నిలవడమే కాకుండా ఈ మాకు ఎప్పుడైనా మాది గుడివాడ అంటే చెప్తే మనకి ఎవరికైనా గుడివాడ పేరు తెలియకపోయినా కానీ ఎన్టీ రామారావు గారు సొంత నియోజకవర్గం అని చెప్పి ఛాతి విరుచుకుని మేము చెప్పే ధైర్యం మాకెంతో ఉండేదన్నమాట. అలాంటి వ్యక్తిని నిజంగా గౌరవించుకున్నాం మన అందరూ అదృష్టం. దీనికి కార్యక్రమానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి యాక్చువల్గా ఈ కార్యక్రమానికి నాంది పలికింది, నన్ను వచ్చి మా ఇక్కడ పెడదామండి అని అడిగింది కూడా మా జిల్లా ప్రెసిడెంట్ గారు. ఆయన.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.